METRO UDAYAM న్యూస్కి స్వాగతం. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో బాలరాజుకి శ్రద్ధాంజలి ఘటించిన డిప్యూటీ cm బట్టి విక్రమార్క దంపతులు. మధిర మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు దారా బాలరాజు మృతికి డిప్యూటీ cm బట్టి విక్రమార్క దంపతులు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నిబద్ధత కలిగిన సీనియర్ నేత గుండెపోటుతో మృతి చెందడం కాంగ్రెస్ పార్టీకి, వ్యక్తిగతంగా తనకు తీవ్ర లోటన్నారు. ఈ సందర్భంగా బాలరాజు కుటుంబానికి అండగా ఉంటామన్నారు.